సో డే అయితే స్టార్ట్ అయింది కానీ ప్రతిరోజు లేట్ అయిపోతుంది. అండ్ ఎందుకో ఈ మధ్యకాలంలో టైం అనేది చాలా ఫాస్ట్గా వెళ్తుంది. సో ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళి ఇంకా బయలుదేరా. ఈరోజు ఏమన్నా కొత్త ఎగ్జైట్మెంట్స్ ఏమన్నా ఉంటే చూద్దాం ఏం జరగబోతుందో మనకే తెలియదు లైఫ్లో ఏం జరిగితే ఏమవుతాయి. ప్రతిరోజు ఈ రోడ్డు అంటే వెళ్తుంటే ఇక్కడ వాటర్ ఎందుకు తెగ వస్తుంది మరి. దాన్ని ఎవడు ఇలా వాటర్ రోడ్డు మీద చేస్తున్నాడో తెలియదు. అండ్ అంతేకాదు వీళ్ళ కోచింగ్కి వెళ్ళే వాళ్ళకి ఏ కంపెనీలోనూ ఉద్యోగాలు లేవు కానీ కోచింగ్లు మాత్రం సెంటర్లో విపరీతంగా పెరిగిపోయినాయి ఈ రోడ్లు అయితే. సో మ్యాక్సిమం బస్సులన్నీ ఇవే వస్తున్నాయి. తెగ తీరుకొస్తాయి. ఈరోజు లేటే, సిగ్నల్ పడింది అయినా లేట్ చెప్తుంది ప్రతిరోజు. నేను వచ్చిన కాడి నుంచి లేట్ అవుతుంది. అంత ఫుల్గా ఉన్న బస్సు కూడా పైకి ఎక్కేస్తుంది. అసలు జనాలు లేని బస్సు ఆడు మరి చెత్త డ్రైవర్లు వేస్తారండి, మరి ఎందుకు వేస్తారు తెలియదు. అక్కడ అది జనాలు ఎవరూ లేరు, ఆడికి తోలుతున్నాడు. ఇక్కడే టైం ఒక ప్రతిరోజు. మ్యాక్సిమం రోజైతే బస్సులు చాలా ఫాస్ట్గా వెళ్తాయి. ఇప్పుడు కూడా ఎర్ర బస్సు లేట్గా వెళ్ళదు కాదు.
బ్యాడ్ లక్ ఏంటంటే ఎగ్జాక్ట్గా దగ్గర నుంచే బస్సు వెళ్ళిపోయింది. సిక్స్ టూకి అయితే వెళ్ళిపోతుంది బస్సు, ఆ తర్వాత ఉండట్లేదు. నాదే టైం బొక్క, అనవసరంగా అంతసేపు కూర్చుంది. సో ఫైనల్గా అయితే హాస్టల్కి వచ్చేసరికి ఎయిట్ అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అయ్యి సో మ్యాచ్ అయితే వస్తుంది. విపరీతంగా ఆడేసారు. మ్యాక్సిమం టూ థర్టీ టూ అయితే ఇచ్చారు టార్గెట్ అయితే. సో ఇక మ్యాచ్ చూసే టైంలో పడిపోయి వీడియో చేయడం కూడా మానేసా. అండ్ ఈరోజు హాస్టల్లో ఫుడ్ వచ్చేసి ఎగ్ పుల్టా ఇదైతే చేశారు. అండ్ చాలా జరుగుతున్నాయి ఈ లైఫ్లో అయితే వింతలు విచిత్రాలు. ఈ Hyderabad వచ్చాక మనుషులేంటి, వాళ్ళ క్యారెక్టర్లు ఏంటి అనేది ప్రతిదీ మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది మన అజంప్షన్ వేయడం చాలా కష్టం. కానీ ఇక్కడ మనకి ఈజీగా దొరికేస్తారు రియల్ ఎవరు ఫేక్ ఎవరు అనేది. ఎందుకంటే ఐడెంటిటీ అనేది ఈజీగా వేయచ్చు. మనసులో ఒక మాట బయటకు ఒకలా మాట్లాడే మనుషులు అయితే ఇక్కడ చాలామంది ఉంటారు. మనకి ఆఫీస్లో కావచ్చు, బయట కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. సో అలా అయితే జరుగుతున్నాయి. అండ్ ఇంకా మ్యాచ్ అయితే చూడాలి ఈరోజు. ఇంకా అదే ఇంకేదన్నా ఉందా అంటే టైం అయితే చాలా ఫాస్ట్గా గడుస్తుంది. ఎంత ఫాస్ట్ అంటే ఇప్పుడు పడుకుంటున్నాం, మళ్ళీ తెల్లారి లేస్తున్నాం, మళ్ళీ ఆఫీస్కి వెళ్తున్నాం, ఇదే టైంలో అయిపోతుంది. అది కూడా ఎగ్జాక్ట్గా ఎప్పుడు ఎర్లీగా లేద్దామని ఎయిట్ థర్టీ ఎయిట్ అయిపోతుంది. ఫ్రెష్ అయ్యి వెళ్ళేసరికి ఒక టెన్ టెన్ టైం టెన్ థర్టీ అవుతుంది. నాకేంటో అర్థం కావట్లేదు, మరీ నాలో ఒకరికి ఇలా జరుగుతుందో అందరికి ఇలా జరుగుతుంది అనేది. టైం మాత్రం వామ్మో వందే భారత్ కన్నా, అంటే చైనా వాళ్ళు ఈ బుల్లెట్ ట్రైన్ ఉంది కదా, వాటి కన్నా చాలా స్పీడ్గా వెళ్తుందని అనుకుంటున్నాను ఈ మధ్య కాలంలో అయితే. ఈ వింటర్ అని జనవరి వరకు ఇలాగే పోద్దేమో చాలా స్పీడ్గా. అండ్ ఈరోజు అవతారు త్రీ రిలీజ్ అయింది కదా, వెళ్దాం అనుకున్నా కానీ వెళ్ళా. మ్యాక్సిమం సాటర్డే కానీ సండే కానీ ప్లానింగ్ చేసుకొని అటైతే వెళ్తాను. సో ఈ రోజు లాగైతే ఇది ఇంతటితో అయితే ఎండ్ చేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో రేపటి వీడియోలో అయితే కలుద్దాం.